ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని నేదురుమల్లి భవనంలో సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని గజమాలతో నేదురుమల్లి అభిమానులు, వైసీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు సత్కరించారు. వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నేదురుమల్లి భవనంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు.
పనుల ప్రభుత్వం వైసీపీకి తేడా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ న్యాయం చేయాలి. అది జగన్మోహన్ రెడ్డి చేసింది. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం అంటే దాని అర్థం ఎవరు ఓటేసినా ఓటేయకపోయినా ఎలక్షన్ వరకు, ఎలక్షన్ అయిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ సమానంగా చూడాలి, అర్హు అర్హులందరికీ పథకాలు అందాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు? వైసీపీ వాళ్ళకి చేయొద్దు అంటున్నాడు. అసలు ముఖ్యమంత్రి అయినా అనాల్సిన మాటేనా? ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు మౌఖిక ఆదేశాలైనా లిఖితపూర్వక ఆదేశాలైనా అధికారులకు విన్నవించుకుంటుండా, తప్పన్నప్పుడు దాన్ని ఎత్తి చూపించండి, మీరు ప్రజల కోసం పనిచేస్తూ ఉండరు. అది ఏ డిపార్ట్మెంట్ అయినా. నేను ఎప్పుడూ చెప్తుంటా, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి రెండు ముద్దలు ఎక్కువ పెట్టినా తప్పులేదు, కానీ ప్రతిపక్షం అని చెప్పి అన్యాయమైన కేసులు కానీ, పథకాల నుంచి తొలగింపు కానీ, ఇళ్లల్లోకి చొరబడి పోలీస్ స్టేషన్ తీసుకుపోవటం కానీ ఇలాంటివి జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించదు. కలిసికట్టుగా ఉన్నాం. ఇరవై ఏడులోనే జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ప్రజలు ఒక నిర్ణయానికి ఆల్రెడీ వచ్చేస్తున్నారు, అది స్పష్టంగా తెలుస్తుంది. అందుకని అధికారులను కోరుకునేది ప్రజల కోసం పనిచేయండి, మంచి చేయండి. అనవసరమైన కేసులు పెట్టడం కానీ, తప్పుడు కేసులు పెట్టడం కానీ ఇలాంటివి మానుకోండి హితవు పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్నే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు చాలా స్పష్టంగా. బడ్జెట్లో ఏం పెట్టారు, ఏం పెట్టలేదు. మామూలుగా అంకెల గారడీ అంటారు, ఆ గారడీ కూడా చేయలేకపోయారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపించింది బడ్జెట్లో ప్రజెంట్ చేసిన అమౌంట్లే. ఒక సంవత్సరం అమ్మఒడి పేరు మార్చారు, కానీ అమౌంట్ ఇవ్వాల. రెండో సంవత్సరం ఇస్తామంటున్నారు, వచ్చినప్పటికీ చూద్దాం. పెన్షన్ పెంచామన్నారు, కానీ లబ్ధిదారులు కోత పెట్టారు. వయసు వచ్చిన ఆడబిడ్డకు పదిహేను వందలు నెలకిస్తామన్నారు, దాని ఊసే లేదు. ఫ్రీ బస్ అన్నారు, దాని ఊసే లేదు. నిరుద్యోగ భృతి నేను ఎలక్షన్ టైంలోనే చెప్పేవాడిని. ఇదివరకు ఎలక్షన్ అప్పుడు రెండు వేలు అని చెప్పి నిరుద్యోగ భృతి అసలు దాని మాటే ఎత్తల. ఈసారి ఇవ్వని నిరుద్యోగ భృతిని మూడు వేలు చేశారు, మళ్ళా అదే పరిస్థితి. ఇది కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచక అనాలోచిత పాలన. ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏ విధంగా ముందుకు పోవాలో చెప్తాం. అలాగే మండలాల్లో కూర్చొని ఇప్పుడు ఉన్న వాళ్ళతో అదొక పెద్ద మీటింగ్ లాగా పెట్టి దానికి ఇది చెప్ప చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే మనకు వచ్చేదాకా తెలియదు, పట్టించుకోం. ఏమైనా నువ్వు కూడా ఫోటో తీసుకోవా, వీడియో తీసుకోవా? తీసుకో, ఏదైనా తీసుకోలేదు. చెప్తున్నానంటే రకరకాల డౌట్లు, రకరకాల ఫోన్ కాల్స్, రకరకాల ఎక్కువ అయిపోయింది. ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఏంటి సార్ ఏంటి ఇది అది అంటా ఉన్నారు. మున్సిపాలిటీ అసెంబ్లీలో ఒక భాగం, ఎక్కడైనా రూల్ ఒకటే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి ఉండాలి. లేదు మేము వేరే పార్టీకి పోతామంటే ఎవరు ఆపరు. కండువా వేసుకుంటామంటే దాన్ని ఎవరు ఆపలేరు. కానీ మీ భవిష్యత్తు మీరు గుర్తుంచుకోండి. నిబద్ధతగా నిలబడిన వాళ్ళకి డెఫినెట్గా గుర్తింపు ఉంటుంది, గట్టిగా పనిచేసిన వాళ్ళకి ఉంటుంది. మాకు మా సంగతి ఏంటి, ఎప్పుడు ఏంటి అని అంటే నేను చాలా చెప్పిన, నాలుగు సంవత్సరాలు రామనారాయణ రెడ్డి ఉన్నప్పుడు ఇబ్బందులు పడ్డారు. అసలు మనం పార్టీలో ఉన్నామా లేదా అనే డౌట్లు, చొక్కాలు చింపుకొని చేసిన వాళ్ళకి ఇబ్బంది పడ్డారు. నేను వచ్చిన ఒక సంవత్సరం ఎలక్షన్తో సరిపోయింది. అందులో కొంచెం గట్టిగా కూడా ఉన్నా. మీ మాటల వల్ల నేను కూడా మారినా, మా మారుతున్నాను అని మాట ఇచ్చా.
ఎందుకంటే చెప్పారు, మీరు మారలేరు, మీరు ఇట్టే ఉంటారు. ఎందుకంటే ఎదుటివాడిని బట్టి మారాల్సి వస్తుంది. ఆ మార్పు రేపు చూస్తారు కూడా మీరు. ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో మార్పు అటని చెప్పి మీరేమన్నా నోడించలా, కానీ అందరూ కొంచెం రిలాక్స్ అయ్యారు. అది అది కనబడింది. విశ్లేషణ అంటే అక్కడే తెలిసింది. అసలు చేయకుండా ఉంటే ఏదో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిండేది, ఒక ముప్పై పర్సెంట్ వచ్చిండేది. నలభై శాతం ఓటేశారు. ఈ నలభై శాతం ఓటేసిన వాళ్ళు ఎక్కడికి పోరు, మీరు గుర్తుపెట్టుకోండి. నలభై శాతం ఓటేసిన వాళ్ళు పార్టీ ఓడిపోయినప్పుడే నలభై శాతం వేస్తే, ఇప్పుడు మనం అపోజిషన్లో కూర్చొని ప్రతి ఒక్కరికి తెలుసు ఏం చేయలేరు, ఏదో వచ్చి చెప్పుకుంటారు, మనం ఆఫీసర్తో మాట్లాడతాం. చెప్పినాం కదా, ఒక భూమిని తీసుకున్నాడు, నేను చెప్తా, భూమిని తీసుకొని ఎక్కడికో మెడ్రాస్కో బెంగళూరుకో పోలేదు, భూమి అక్కడే ఉంటుంది. రేపు మన ప్రభుత్వం వస్తుంది, రాగానే భూమి మళ్ళీ మనకే వస్తుంది. ఉద్యోగం నుంచి తీసేశారు, రేపు రాగానే మళ్ళీ ఉద్యోగంలో ఉంచుతారు. ఎలాంటి అన్యాయం సహించేది లేదు, దాన్ని సరిదిద్దుతాం నిలకడగా. అందుకని నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోవద్దయ్యా, ఉండయ్యా, సంతకాలు పెట్టొద్దయ్యా అని నేను చెప్పను, మీకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీడియోలు వచ్చినాయి కాబట్టి నేను పది మందితో మాట్లాడినా దానిలో ఉన్న సారాంశం లక్ష మందికి పోతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో ఉండే వాళ్ళందరికీ క్లారిటీ వస్తుంది. పోయినసారి లాస్ట్ వన్ ఇయర్లో వచ్చాము. అసలు అంతకుముందు చేసిన తప్పులు సరిదిద్దుకుని సరిపోయింది నాకు. గ్రూపులు చేసి పెట్టాడు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజలక్ష్మి ఉన్నప్పుడు ఇటు గ్రూపులు లేవు, మనం అంతా ఫ్యామిలీగా ఉన్నాం. గ్రూప్ అంటే పార్టీ పరంగా తెలుగుదేశం ఆ ఒక పక్క ఉండింది, మనమంతా ఒక పక్క ఉన్నాం. కానీ ఇక్కడే గ్రూపులు చేసి పెట్టాడు. నిజమే కదా, అన్ని దగ్గర ప్రతి ఊర్లో గ్రూపులు చేశారు. మీ ద్వారా మిగతా వాళ్ళకి తెలియజేస్తున్నాం. అది జరగని పని. ఆయన ఇవ్వటం, మేము తీసుకోవటం, అది కాగితం మీద కూడా లేదు. మీకు అందరికీ తెలుసు, ఏ కాగితం కూడా ఇవ్వలేదు, వచ్చి నంబర్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా ఆశ చూపిస్తారు.
ఎలక్షన్స్ తొందరగా రాబోతున్నాయి. జనరల్ ఎలక్షన్ తర్వాతే ఏ ఎలక్షన్ అయినా, లోకల్ బాడీ అయినా, కౌన్సిల్ అయినా, మున్సిపాలిటీలు అయినా అన్నీ దీని తర్వాతే ఉంటాయి. దాని ముందరైతే ఉండదు. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరు ఎవరు కష్టపడ్డారు, open secret, on record, video తీస్తా ఉంటారు, చెప్తున్నా. కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, లీడర్లు చొక్కాలు చింపుకొని చేశారు, ఆస్తులు అమ్ముకొని చేశారు పంతొమ్మిదిలో. మొన్న చేయలే, ప్రతి ఒక్కరు ఇబ్బంది పడ్డాడు కాబట్టి. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి మా దాంట్లో చాలామంది చెప్పారు, ఆయన ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్నాడు. పథకాల ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు నలభై శాతం మంది ఇంకా పార్టీ తరఫున ఉన్నారు. అంత ఉత్సాహంగా చేయలే. నువ్వు అపోజిషన్లో ఉండి ఏమి చేయలేరు అని తెలిసినప్పుడు పార్టీ కూడా ఎవరిని ఇబ్బంది పెడుతుంది? కార్యకర్తలను ఇబ్బంది పెడుతుంది. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం కేసులు పెట్టినా, ఇప్పుడే ల్యాండ్ తీసేసుకున్నా నాయకుల మీద పడతారు. లబ్ధి పొందిన ప్రజలు ఇప్పుడు దేవుడు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి దేవుడు అంటున్నారు. కార్యకర్తలను విస్మరించాను, మొన్న ప్రజల్నే చూశాను, ఈసారి కార్యకర్తలను కూడా పట్టించుకుంటానని ఓపెన్గా మన జిల్లా మీటింగ్లోనే చెప్పారు. తర్వాత కూడా చెప్తున్నారు జగన్ టూ పాయింట్ ఓ. నేను నెల్లూరులోనే ఇక్కడ ఒక మాట చెప్తే దాన్ని వైరల్ చేశారు. అంటే వన్నే తట్టుకోలేకపోయారు, టూ వీళ్ళు తట్టుకోలేరు అని. ఎందుకంటే ప్రజలు మన్నన పొందారు, కార్యకర్తలు కొంచెం దూరం అయ్యారు. నేను ఈసారి వాళ్ళని పట్టించుకుంటాను, మీరు చూడండి మిమ్మల్ని ఎలా చూసుకుంటానో అని ఆయన నోటి నుంచి వచ్చిన మాట చేస్తారని అందరికీ నమ్మకం ఉంది. అందుకని ఆ ఉత్సాహంతో నేనైతే రెడీ అయిపోయి ఉండా. మీకైతే ఎలక్షన్ కమిషన్ డేట్ కొట్టేదాకా మీకు నమ్మకం రాదు, పర్లా నా పని నేను చేసుకుంటా పోతా ఉంటా.
ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గం ఏం మారదు, నేను ఇప్పటికీ చెప్తుంటాను. అదేమన్నా మారుతుందేమో, ఆ మండలం ఏమన్నా పోద్దేమో, ఇదేమన్నా రిజర్వ్ అయిద్దేమో, ఇంకేదన్నా ఇంకేమన్నా వస్తాడేమో, ఇవన్నీ జరగవు. యథావిధిగానే ఉంటుంది. ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి నన్ను పెట్టారు. నేను అప్పుడు చెప్పేవాడిని, ఒక సంవత్సరం ముందర పంపిస్తే పోటీ చేయబోయేది నేనా అంటే ఏమో మారుతుందేమో, మా ప్రయత్నాలు మేము చేస్తాము, చేసి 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 సరే ఒక సంవత్సరం ఉంది కాబట్టి లాక్కోపోయినా. ఇప్పటికీ చెప్తున్నా, ఎవరికైనా అలాంటి ఆశలు ఉంటే అది జరగని పని. జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇన్ఛార్జిగా పెట్టారు. రేపు పోటీ చేయబోయేది ఇరవై ఏళ్ళలో పోటీ చేయబోయేది నేనే, గెలిచేది కూడా మనమే. ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అపోజిషన్ ఉన్న ఒక పార్టీకే కాదు, అందరికీ కొంచెం డివైడ్ అయిపోవాలా. అందులో ఇప్పుడు ఆయన ఇంకో ఇబ్బంది, కొడుకు ప్రమోట్ చేస్తా ఉన్నప్పుడు ఇరవై ఏడులో ఉమ్మడి ఎమ్మెల్యే ఎలక్షన్స్ పోతుంది. మొన్న కూడా చాలా సీనియర్ ఆయన అడిగాడు, అవును మొన్న బిల్లు పెట్టారు, మళ్ళా కమిటీకి రెఫర్ చేశారు కదా, మీకు తెలుసో లేదు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ అని. అంటే కూలంకషంగా దాన్ని పెట్టింది బీజేపీ, కానీ దాని మీద చర్చ అన్ని పార్టీలలో ఉండడానికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ అంటారు. పెట్టారు. దానికి అసలు అది ఎప్పుడు ఇస్తుందో ఏంటో అని అంటే, మళ్ళా నా ఎలక్షన్ కాబట్టి నేను మొత్తం చూస్తా ఉన్నా. చెప్పొచ్చేది ఏంటంటే ఇది మనకెందుకు. నేను కూడా చిన్నప్పుడు పేపర్ చదివేటప్పుడు ఫ్రంట్ పేజ్ కాదు, వెనక స్పోర్ట్స్ చూసేవాడిని. నెమ్మదిగా ఫ్రంట్ పేజ్కి వచ్చాను. సో మనకు అవసరమా, మనకు సంబంధించిందా అంటే ఇక్కడ సంబంధించింది ఉంది ఫంక్షన్ మీద. మా మోహన్ బాగా ఇష్టం, దగ్గరికి వచ్చేసాడు మళ్ళా ఫుట్బాల్ అనగానే. ఫుట్బాల్ ఆట కాళ్ళతో ఆడతారు, నువ్వు నేను చేత్తో ఆడతాను లేకపోతే కర్రతో కొడతాను అంటే అది ఫుట్బాల్ కాదు. ఫుట్బాల్ ఫుట్బాల్గా ఆడితే ఎలా ఆడాలో నాకు తెలుసు అని చెప్పా. నేను ఇప్పటికీ చెప్తా, ఫుట్బాల్ ఫుట్బాల్గా ఆడాలంటే రా ఆడదాం, నేను రెడీ. వెంకటగిరిని నాశనం చేసి పెట్టావు. నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఉన్నావు, ప్రజల మద్దతుతో గెలిచావు, ఇక్కడి ప్రజల మద్దతుతో. ఆల్తూర్పాడు ప్రాజెక్టు ఆపింది నువ్వు కాదా?
ఇప్పుడున్న ఎమ్మెల్యే రామకృష్ణ గారిని అడుగుతున్నాం, ఆయన కదా టెంకాయ కొట్టింది. నేను చెప్పిన ఆ రోజు అర్ధరాత్రి టెంకాయ కొట్టావు, సరే నువ్వే స్టార్ట్ చేశానన్నావు. మరి ఐదు సంవత్సరాలు ఇది ఎవరి వల్ల ఆగింది? నాలుగు సంవత్సరాలు ఉన్న రామనారాయణ రెడ్డి వల్ల. ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది, పని మొదలు పెడతా అన్నావు. చంద్రబాబు నాయుడు గారిని తీసుకువచ్చావు, ఇక్కడే గ్రౌండ్లో మీటింగ్ పెట్టావు. మేము ఎన్నికైతే ఆల్తూరుపాడు ప్రాజెక్ట్ మళ్ళా స్టార్ట్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో చెప్పించావు, నువ్వు చెప్పావు, నిజం కదా? ఏమైంది? ఫుట్బాల్ ఫుట్బాల్గా ఆడాలి. ఇక్కడ ఉండి ఆల్రెడీ అక్కడ హ్యాంకర్స్ చేశాడు ఆ రోజే. మంత్రాలు జరుగుతూ ఉన్నాయి. అందరికీ చెప్తారు, పార్టీ మారాలనుకుంటే, కండువా వేసుకోవాలనుకుంటే రిజైన్ చేసుకోమని. రిజైన్ చేయలే, ఎమ్మెల్యేగానే ఉన్నాడు. నేనే ఎమ్మెల్యే, నేనే ఎమ్మెల్యే అని పార్టీ మారి మళ్ళా ఆత్మకూరు పోయి ఇప్పుడు గెలిచారు, ప్రజలు అవకాశం ఇచ్చారు, గాలిలో కొట్టుకొని వచ్చావు, మంత్రి అయ్యావు, మంచి పనులు చేయండి. ఎవరు కాదన్నారు? ప్రజలు హర్షిస్తారు. మళ్ళా వెంకటగిరికి వచ్చి నేను ఫుట్బాల్ ఆడతాను, నేను ఎక్కడికి పోలా, నేను రెడీగా ఉండా, ఫుట్బాల్ ఆడడానికి రెడీగా ఉండా. మళ్ళీ మళ్ళీ వచ్చేసి వెంకటగిరికి ఫుట్బాల్ గిట్బాల్ అనొద్దు. మిమ్మల్ని మంత్రిని చేశారు, ఆంధ్ర రాష్ట్రానికి మంత్రి. మంచి పనులు చేయండి, మంచి పేరు తెచ్చుకోండి. మీరు పెద్దవాళ్ళు, మీకు సలహా ఇచ్చేంత వాడిని కాదు, కానీ నేను మా తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకుంది, ప్రజలకు మంచి చేస్తే ప్రజల గుండెల్లో ఉంటావు, ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అది నేను మా పెద్దల నుంచి నేర్చుకుంది, అదే చెప్తుంటా. ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ అధికారులు కూడా ఇదే చెప్తారు, మంచి పనులు చేయండి. పాత రోజులు పోయినాయి. ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాలా అనే గాంధీ సిద్ధాంతం పోయింది. ఇప్పుడేంటి, ఒక ఒక దెబ్బ కొడితే రివర్స్ రెండు దెబ్బలు. సో ఈరోజు మీరు అరాచకం ఇంతటితో ఆగుతుంది, మీదే ఎల్లకాలం మీరే ఉంటారనుకుంటే మూర్ఖత్వం. ఇరవై ఏడులో ఎలక్షన్ ప్రభుత్వం మారుతుంది.
రెండింతలు వడ్డిస్తాం. ఎందుకంటే మాకు మా అధినేత చెప్పాడు, మంచి చేసిన వాళ్ళ పేర్లు రాసుకోండి, చెడు చేసిన వాళ్ళ పేర్లు కూడా రాసుకోండి అనేది వస్తుంది. మనం అందరం రెడీగా ఉండాలి. వేరే ఎలక్షన్స్ ఉండవు. అందుకని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్స్ ఏది ఉండదు.
మా ఎలక్షన్లు ఉండవా? రిలాక్స్ ఏముండవు రిలాక్స్గా ఉంటాం. రిలాక్స్గా ఉంటాం సార్ మేము. ఇంకా ఎలక్షన్ లేదు కాబట్టి మాకు.
ఏ ఎలక్షన్ పెట్టరు ఈ ప్రభుత్వం. రాబోయేది జమిలీ ఎలక్షన్. అందుకని మరొకసారి మీకు మీ ద్వారా కూడా మీడియా మిత్రులు కూడా ఉన్నారు, వీడియోలు తీస్తున్నారు. ఆ వీడియోల ద్వారా కూడా బయటికి వెళ్ళి అందరికీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి. గెలుపు మనదే. గెలిచిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం ద్వారా మంచి పనులు చేసి ప్రజల్ని మనల్ని పొందాం. మీ అందరి సహకారం దానికి కావాలి. సన్నద్ధంగా ఉండండి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.